అందరికీ నమస్కారం. Welcome to iDream. నా పేరు లుంబిని. ధార్మిక సందేహాలకు సలహాలు సూచనలు మనకు అందించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు కాడేపల్లి వీరభద్ర శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
ఆ, వినాయక చవితి వేడుకలు అయితే జరుగుతున్నాయి బయట. అయితే మనకు సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ఉంది కదా. అయితే మరి ఈ వినాయకుడిని తొమ్మిది రోజులకి తీసేయాలా లేదా అనేది కూడా జనాల్లో కొంత సందేహాలు ఉన్నాయి.
అవునమ్మా.
సో ఒకవేళ తీసేయాలా, తీయకపోతే పరిస్థితులు ఏంటి అని చెప్పేసి.
అమ్మా. అయితే యథార్థానికి విషయం ఏంటంటే, మనకు వచ్చినటువంటి గ్రహణం ఏడో తేదీ పౌర్ణమి రోజున వస్తుందమ్మా.
ఉమ్.
ఆరో తారీఖు శనివారం రోజున పదకొండో రోజు అవుతుంది గణపతిని ప్రతిష్ఠించి.
ఉమ్.
అయితే గణపతి నవరాత్రాలు అనేటువంటివి జరుగుతున్నాయి కాబట్టి నవరాత్రాలు అనగా అంటే నవరాత్రాలు అంటే తొమ్మిది రోజులు అవ్వాలి. తొమ్మిది రాత్రులు అయితే పదో రోజు శుక్రవారం వస్తుంది.
ఉమ్.
శుక్రవారం నాడు స్వామివారిని నిమజ్జనం చేయడం అంతగా చెప్పబడలేదు కాబట్టి శుక్రవారం కూడా స్వామివారిని అట్లానే ఉంచేసి పదకొండో రోజు అయినటువంటి శనివారం రోజున స్వామివారికి మహానివేదన ఏర్పాటు చేసి మహానివేదన అనంతరం స్వామివారికి ఉద్వాసన మంత్రాలతో ఉద్వాసనం చెప్పేసి అప్పుడు స్వామివారిని సాయంకాలం నుదురు నిమజ్జనం చేయొచ్చు.
ఉమ్. ఉమ్. కొంతమంది పదకొండు రోజుల వరకు కూడా ఉంటుంది కదా. సో దాని గురించి అంటే ఇప్పుడు మళ్ళీ చంద్రగ్రహణం వెళ్ళిపోయిన తర్వాత కూడా చేసినా ఏం పర్వాలేదంట.
లేదు లేదమ్మా, పదకొండో రోజు ఆరో తారీఖు శనివారమే పదకొండో రోజు అవుతుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అయితే చంద్రగ్రహణం జరుగుతున్నప్పుడు స్వామివారు అలా ఉంటే స్వామివారు మళ్ళీ మైల పడిపోతారు.
ఉమ్.
అంటే మనం ప్రత్యేకంగా ప్రతిష్ఠించి తీసుకొచ్చి పెట్టినటువంటి మూర్తి కాబట్టి దేవాలయాలు మూర్తులు ఉంటాయి, వాటికి మళ్ళీ శుద్ధి చేస్తారు, సంప్రోక్షణ చేస్తారు, అంతవరకు వాటికి ఇబ్బంది లేదు.
అవునవును.
ఇవి ప్రత్యేకంగా మనం తొమ్మిది రోజుల కోసం మాత్రమే ఈ కార్యక్రమం మనం స్వామివారిని తీసుకొచ్చి మనం పెట్టాం. తొమ్మిది రోజులు అనేటువంటివి నాలుగో తారీఖు లక్షవారం రాత్రితో పూర్తయిపోతున్నాయి. ఐదో తేదీ శుక్రవారం పదో రోజు అవుతుంది.
ఓకే.
శుక్రవారం నాడు స్వామివారిని నిమజ్జనం చేయడం, ఉద్వాసన చెప్పడం కొంత పవిత్రంగా భావిస్తాం కాబట్టి శుక్రవారం నాడు ఇంటి ఆడపడుచును కూడా మనం ఇంట్లో బయటికి పంపించాం కాబట్టి స్వామివారిని కూడా శుక్రవారం కూడా పసుపుతో కూడుకున్నటువంటి మూర్తులు కూడా ఇంట్లో ప్రతిష్ఠించుంటాం కాబట్టి సో శుక్రవారం స్వామివారిని నిమజ్జనం చేయడం కుదరదు కనుక శాస్త్రరీత్యా పదకొండో రోజు అయినటువంటి ఆరో తారీఖు శనివారం రోజున స్వామివారికి మహానివేదన ఏర్పాటు చేసి ఆ తదుపరి స్వామివారిని నిమజ్జనం చేయొచ్చు.
ఉమ్. మరి చంద్రగ్రహణం ప్రభావం ఎలా ఉంటుందంటారు?
అంటే గణపతిని ఇంకా ఆ రోజున అలాగే ఉద్వాసం చెప్పేస్తారు కాబట్టి చంద్రగ్రహణానికి గణపతికి సంబంధించినటువంటి సమస్య ఏమీ లేదండి.
ఉమ్.
అంటే ఎవరికైనా ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా కొంతమంది తొమ్మిది రోజులు స్వామివారిని ప్రతిష్ఠిద్దామని పెట్టుకున్నారు. ఉదాహరణకి తొమ్మిది రోజులు పూజ చేద్దాం అనుకున్నారు. వారు ఎవరికో ఏ ఆరో రోజునో ఏడో రోజునో ఏ పురుడో వచ్చి కార్యక్రమం మధ్యలో ఆగిపోయింది అనుకుందాం. ఉదాహరణకి నవరాత్రులు చేయడానికి వాళ్ళు ఆ యొక్క ఇంట్లో గదిలోకి మళ్ళీ వేరే వాళ్ళని పంపించడం కుదరదు కాబట్టి వాళ్ళు ఇంకా స్వామివారిని పూజ చేయడం అది కుదరదు కనుక ఇంక ఈ గ్రహణం అదే అయిపోయిన తర్వాత ఎవరినైనా ఒక అర్చక స్వామి వారిని తీసుకొచ్చి చక్కగా పుణ్యాహవాచనం అలాగే సంప్రోక్షణ మంత్రాలతో ఆ స్వామివారిని సంప్రోక్షణ చేసి ఆ తదుపరి స్వామివారిని యథాప్రకారంగా నిమజ్జనం చేయొచ్చు, అదేమి దోషం కాదు.
ఉమ్. అలాగే గురుగారు, నిమజ్జనం అప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి? ఎందుకంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేసేస్తూ ఉన్నారు, కానీ చాలా పొరపాట్లు జరుగుతున్నాయి కదా. సో అస్సలు చేయకూడని పనులు ఏంటి అండ్ ఎలా చేయాలి అనేది కూడా.
అవునమ్మా. ప్రధానంగా ఏంటంటే అమ్మ, స్వామివారికి ఉదయం కాలంలో అర్చన చేసేసి ఉదయకాలార్చన అయిపోయిన తర్వాత స్వామివారికి మహానివేదన ఏర్పాటు చేయాలి.
ఉమ్.
అంటే సాధారణంగా ఆయనకి మహానివేదన పెట్టినప్పుడు కనీసంలో కనీసం కొంతమంది పిల్లలకైనా ఓం బాలగణపతయే నమః అని పేరు కాబట్టి స్వామివారికి గణపతి పూజ జరిగేటువంటి చోటుకి ఎక్కడైనా పిల్లలు వస్తే కనుక గణపతి వెంట వెంటనే సంతసించేస్తారట పిల్లలు వస్తే.
ఉమ్.
కనుక పిల్లలకైనా కనీసం అయ్యో మాకు సాగింది, మేము ఐదు వేల మందికి భోజనం పెట్టుకుంటాం, పదివేల మంది పెట్టుకుంటాం, మీ ఇష్టం, కనీసం ఒక ఐదుగురికైనా కొంచెం చిన్న పిల్లలకి కొంచెం ఆ యొక్క స్వామివారికి నివేదన పెట్టిన తర్వాత ఎంతో కొంతమంది కొంచెం అన్నదానంగా ఐదుగురికో తొమ్మిదిగురికో అన్నదానంగా చేసి ఆ తదుపరి స్వామివారికి ఉద్వాసన మంత్రాలు అని చెప్పనేసి ఉంటాయి.
ఉమ్. చిన్నపిల్లలకి. ఓకే.
ఓం గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన్న పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ గణాధిప మహాగణపతయే నమః యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ పునః పునః పూజయాయ చ. మా చేత మళ్ళీ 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 ఈ పూజలు అందుకు అందుకుంటూ ఉండు స్వామి అని చెప్పనేసి స్వామివారికి ఆ యొక్క ఉద్వాసన మంత్రాలతో స్వామివారిని అక్కడి నుంచి కదిపి వీళ్ళందరూ ఊరేగింపుగా కొంతమంది పల్లకీలని, కొంతమంది ట్రాక్టర్లని, వాహనాలని ఏవి ఉంటే అవి వాటిలో స్వామివారిని కూర్చోబెట్టడానికి ఒక ఆసనం లాంటిది, ఒక చిన్న టేబుల్ లాంటిది ఏదో వేసి అందు మీద స్వామివారిని కూర్చోబెట్టి స్వామివారిని చక్కగా ఇటు అటు కూడా కొంతమంది అలాగా పట్టుకుని చక్కగా అందరికీ కూడా భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తున్నట్లుగా మీ అందరికీ నేనున్నాను, మీ అందరికీ ఏం భయం లేదు, మీ అందరూ చెప్పినటువంటి ప్రార్థనలు నేను విన్నాను, నేను మళ్ళీ వచ్చినా కూడా మీకు ఎటువంటి విఘ్నాలు అప్పటిదాకా లేకుండా నేను చూసుకుని మీకు అభయం ఇస్తున్నాను అని చెప్పి స్వామివారు అభయం ఇచ్చినట్లుగా అందరికీ కూడా దర్శనం చేయించి ఆ తదుపరి సాయంకాలం సూర్యాస్తమయం సమయం అవుతున్నప్పుడు స్వామివారిని చక్కగా తీసుకుని వెళ్ళి అందరూ కూడా నదిలో స్వామివారిని ఆ యొక్క నదిలో కలిపి ఆయనతో పాటుగా స్నానం చేస్తారు.
మళ్ళీ. ఉమ్. అన్నీ విన్నాను.
స్నానం చేసి అందరూ కూడా వారి వారి గృహాలకు చేరుకుంటారు.
ఉమ్.
అది జరిగే ప్రక్రియ.
ఓకే.
అంటే వారు కూడా ఆయనతో పాటే స్నానం చేసి ఆయన చల్ల చల్లటి నీటిలో ఆయన కలిపాం కాబట్టి మనల్ని అందరినీ కూడా చల్లగా చూస్తారు కాబట్టి ఆయన గంగాపుత్ర ఆయన మహంచిపోక అని ఒక నామం కూడా ఉంది కాబట్టి స్వామివారికి చక్కగా ఆయనతో పాటుగా మనందరం కూడా వెళ్ళి స్నానం చేస్తే నిమజ్జనం చేసినప్పుడు మనల్ని అందరినీ కూడా స్వామివారు చక్కగా చల్లగా ఆశీర్వదిస్తారు.
చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు.
వాటికి ఎలాంటి ప్రభావం ఉంటుందేమో అని చెప్పి కూడా భయపడుతూ ఉంటారు నిమజ్జనం టైంలో కానీ, అంటే పూజించే టైంలో కానీ.
అమ్మా,
సో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అసలు?
పొరపాట్లు అనేటువంటివి సాధారణంగా ఎప్పుడూ ఏదో ప్రక్రియలో జరుగుతూనే ఉంట సాధారణంగా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఓం వనస్పత్యర్భవేరిదివ్యైర్నానాగ్రంథ సంయుత అనేటువంటిది ధూపానికి సంబంధించినటువంటి ఒక మంత్రం. అంటే స్వామివారికి అగరొత్తులు వెలిగించి చక్కగా ఎడం చేత్తో పుచ్చుకుని దాని స్వామివారికి ధూపం ఆరగింపు ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ధూపం జరుగుతుంటే దీపమంత్రం చెప్పేయడం, దీపమంత్రం జరుగుతుంటే నైవేద్యం పెట్టేయడం, అలాంటి పొరపాట్లు అంటే అనేక రకాలుగా ఉంటూ ఉంటాయండి. ఇప్పుడు కొంతమంది కాళ్ళు కూడా కడుక్కోకుండా అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. అంటే ఆయన భగవంతుడు, తల్లిదండ్రులే. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళారు, మరో ప్రాంతంలో ఏదో ఉద్యోగం చేస్తున్నారు జీవనభృతి గురించి. మీరు మరుసటి రోజు ఉదయమే తెల్లవారుజామున ఏ ఐదు గంటలకో దిగారు. మీ నాన్నగారు చక్కగా అనుష్ఠానం దేవతార్చన పూజ చేసుకుంటున్నారు. ఏమన్నా అమ్మాయి వచ్చింది వెళ్ళి తీసుకురండి అని చెప్పనేసి మీ అమ్మగారు చెప్పారు. మీ నాన్నగారు ఏ కారో వేసుకుని వచ్చారు. నాన్నగారు బాగున్నారా అని చెప్పనేసి మీరు ఆయన ఏవో చేతిలో పట్టుకుని మీరు చక్కగా ఆయన అనుష్ఠానంలో పూజలో ఉన్నారు. ఆయన మీరు అప్పుడు కనీసం దంతధావనం కూడా చేయలేదు మీరు. అంటే ఇంక పొరపాటు ఏముంటుంది అంటే ఇంకా ఆయన భగవంతుడు, ఆయన దగ్గర ఆయన క్షమాగుణం కలిగినటువంటి వాడు ఆయన. ఇంకా ఆయన దగ్గర ఇంకా అలాంటివి ఏమి ఉండవండి. కాకపోతే ఏంటంటే చేసే పూజ వ్రతం ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో ఆచరించాలి.
అంతే.
ప్రధానంగా భక్తి ముఖ్యం, శ్రద్ధ ముఖ్యం.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.